sunrisers Hyderabad జట్టుకు బ్యాటింగే బలం, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన ముచ్చటనే. IPL రెండు వేల ఇరవై నాలుగులో మన బ్యాటర్లు చేసిన విధ్వంసం చూసిన తర్వాత ప్రతి జట్టు బౌలర్లు కూడా sunrisers Hyderabad జట్టులో ఉండేది మనుషులు కాదు, బ్యాటర్లు కాదు, వాళ్ళు మాన్స్టర్లు అనుకుంటా కూడా కామెంట్లు చేసిర్రు అన్నమాట. అయితే IPL రెండు వేల ఇరవై నాలుగులో మనం ఫైనల్ దాకా పోయి ఓడిపోయినాం. ఎందుకు ఓడిపోయినాం అంటే మనం IPL రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ దాకా ఓనికి కారణం మన టాప్ ఆర్డర్ బ్యాటర్లు. ఫస్ట్ ఉన్న ఐదుగురు బ్యాటర్లు చెలరేగిపోయారు అన్నమాట ప్రతి మ్యాచ్లో. అందులో ఏ ఒక్కరు మంచిగా ఆడినా కూడా మనం మ్యాచ్లు గెలుచుకుంటూ వచ్చినాం. కాకపోతే ఫైనల్కి వచ్చేసరికి అందరు ఒకటేసారి ముంచేసిర్రు. కాకపోతే IPL రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఏమైందంటే మనకు సిక్స్త్ పొజిషన్లో సెవెంత్ పొజిషన్లో బ్యాటింగ్ చేయడానికి ఒక మంచి పవర్ హిట్టర్ కావాలని srh అనుకున్నది. అనుకున్న విధంగానే ఒక అద్భుతమైన ఆటగాడిని దొరకబట్టింది అన్నమాట. ఆ ఆటగాడే Aniket Varma. I P L twenty twenty five mega ఆక్షన్లో మనోని జస్ట్ బేస్ ప్రైస్కి మన జట్టులోకి తీసుకుందన్నమాట srh యాజమాన్యం. అయితే ఆక్షన్ అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఆక్షన్ అయిపోయిన తర్వాత మన srh యొక్క ప్లేయింగ్ లెవెన్ గురించి మాట్లాడిన ఎవరైనా సరే అనికేత్ వర్మను ప్లేయింగ్ లెవెన్లో పెట్టలేదు. ఎందుకంటే అప్పటి వరకు మనోని పొటెన్షియల్ ఎవరికి ఎక్కువ తెలియదు అన్నమాట. అనికేత్ వర్మను మన srh యొక్క స్కౌట్ టీమే వెతికి పట్టుకున్నది, మన జట్లో కూడా చేర్చగలిగింది. అందుకే అనికేత్ వర్మ గురించి చాలా తక్కువ మందికి కూడా తెలుసు. దానికి తోడు srh జట్లోనికి రావడానికంటే ముందే మనోడు జస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోనే తన డొమెస్టిక్ టీం అయిన మధ్యప్రదేశ్ జట్టు తరపున ఆడడం మొదలుపెట్టిండు. అంటే కేవలం ఒక్క సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగులో డొమెస్టిక్ ఎంట్రీ చేసిండు టీ ట్వంటీలలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో. రెండు వేల ఇరవై ఐదులో IPL కాంట్రాక్ట్ అందుకున్నాడు అన్నమాట ఎస్ఆర్హెచ్ది. అందుకే మనోని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఆ కారణంగానే మనోడు మనకు కొంచెం తక్కువ ధరకే దొరికిండని కూడా మనం అనుకోవచ్చు అన్నమాట. అంటే ఇంక్లూడింగ్ బేస్ ప్రైస్కి వచ్చేసిండు మన జట్టులోకి, అది మన అదృష్టంగా మనం భావించవచ్చు. అయితే అనికేత్ వర్మకు క్రికెట్ జర్నీలో ఫస్ట్ బ్రేక్ పాయింట్ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై మూడులో. అంటే మనోడు డొమెస్టిక్ లెవెల్లో ఎంట్రీ ఇవ్వకముందే మనోనికి ఒక బ్రేక్ పాయింట్ అనేది దొరికిందన్నమాట. అవి ఏంది అంటే క్లబ్ లెవెల్ మ్యాచెస్. అంటే మన ఇండియాలో ప్రతి చోట కూడా క్లబ్ లెవెల్ మ్యాచెస్ జరుగుతాయి కదా, ఆ మ్యాచ్లలో అంటే మధ్యప్రదేశ్లో జరిగే క్లబ్ లెవెల్ మ్యాచ్లలో అనికేత్ వర్మ బ్యాటింగ్కు ప్రతి ఒక్కరు ఫిదా అయిపోయారు అన్నమాట. మనోడు ఆల్మోస్ట్ రెండు వందల కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు ప్రతి మ్యాచ్లో. దానికి తోడు మనోని సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ, అది మనం IPL లో కూడా చూసినాం. కాకపోతే అప్పుడే అంటే క్లబ్ లెవెల్లో కూడా మనోడు సూపర్ పవర్ హిట్టింగ్ చేశాడు అన్నమాట. ఆ కారణంగానే మనోడు మధ్యప్రదేశ్ టీ ట్వంటీ లీగ్లో ఒక ఎంట్రీ ఇవ్వగలిగిండు అన్నమాట. అంటే మనకు తెలిసిందే కదా, ప్రతి స్టేట్ కూడా వాళ్ళకు ఒక సపరేట్ లీగ్ టోర్నమెంట్ అనేది ఒకటి నిర్వహించుకుంటా ఉన్నది. టీ ట్వంటీ లీగ్ మన Hyderabad లోనే లేదు కానీ ఆల్మోస్ట్ ప్రతి స్టేట్లో జరుగుతూ ఉన్నది. అందులోకి వెళ్ళి ఇటువంటి మంచి మంచి ఆటగాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. అయితే మనోడు మధ్యప్రదేశ్ టీ ట్వంటీ లీగ్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా మనోని పవర్ హిట్టింగ్ తోటి ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాడు అనమాట. ముఖ్యంగా మనోడు ఒక మ్యాచ్లో నలభై నాలుగు బాళ్లలోనే నూట ఇరవై రన్స్ అనేటివి కొట్టిండు. అంటేనే మనోడు ఏ రకమైన హిట్టింగ్ చేయగలడు అనేది అందరూ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తున్న అనికేత్ వర్మ srh యొక్క స్కౌట్ టీం దృష్టిలో పడింది అనమాట. అయితే మనోడు srh యొక్క స్కౌట్ టీం దృష్టిలో పడ్డ తర్వాత కూడా మనోళ్ళు అనికేత్ వర్మను కొన్ని రోజులు ఫాలో అయ్యారు అన్నమాట. అయితే మధ్యప్రదేశ్ టీ ట్వంటీ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు అయిపోయిన వెంటనే మనోనికి ఆ జట్టు తరపున డొమెస్టిక్ లెవెల్లో ఎంట్రీ ఇచ్చే అవకాశం అనేది లభించింది టీ ట్వంటీ ఫార్మాట్లో, అంటే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో. అందులో కూడా మనోడు తన పవర్ హిట్టింగ్ తోటి అందరినీ ఆకట్టుకున్నాడు అనమాట.
ఆ కారణంగానే IPL twenty twenty five auction టైంలో అనికేత్ వర్మ మన జట్టుకు పర్ఫెక్ట్ సెట్ అవుతాడు అని ముందే ఒక ప్లాన్ గీసుకొని మరి మన జట్టులో చేర్చుకున్నది. ఎందుకంటే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన ఫస్ట్ మ్యాచ్ అంటే రాజస్థాన్ రాయల్స్ తోటి జరిగిన ఫస్ట్ మ్యాచ్లోనే అనికేత్ వర్మను డైరెక్ట్ ప్లేయింగ్ లెవెన్లో పెట్టింది srh యాజమాన్యం. అయితే మామూలుగా ఎప్పుడైనా సరే డొమెస్టిక్ లెవెల్ ప్లేయర్లను జట్టులో చేర్చుకున్నప్పుడు, బేస్ ప్రైజ్ ఆటగాళ్ళను జట్టులో చేర్చుకున్నప్పుడు వాళ్ళకి ఇమీడియట్గా ప్లేయింగ్ లెవెల్లో అవకాశాలు ఇవ్వరన్నమాట. కొందరైతే సీజన్ మొత్తం రెండు సీజన్లు మొత్తం కూడా బెంచ్ పైన కూకున్నా కూడా కొంతమంది ఆటగాళ్ళకు అవకాశాలు రావు. ఎందుకంటే అటువంటి ఆటగాళ్ళను బ్యాకప్ కోసం తీసుకుంటే ఆ ఫ్రాంచైజీలు. కాకపోతే మన srh మాత్రం అనికేత్ వర్మను తీసుకున్న తర్వాత ఫస్ట్ మ్యాచ్ IPL రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ మ్యాచ్లోనే ఛాన్స్ ఇచ్చిందంటేనే అర్థం చేసుకోవచ్చు అనికేత్ వర్మ srh యొక్క ప్లేయింగ్ ప్లాన్లలో ఉన్నాడు అనేది. అయితే ఆ ఫస్ట్ మ్యాచ్లోనే అంటే రాజస్థాన్ రాయల్స్ తోటి జరిగిన ఫస్ట్ మ్యాచ్లోనే తన పైన పెట్టుకున్న నమ్మకాన్ని అనికేత్ వర్మ ప్రూవ్ చేసుకున్నాడు. ఆ మ్యాచ్లో ప్రతి ఒక్కరు రెచ్చిపోయారు అనమాట. టాప్ ఫైవ్ బ్యాటర్లు కూడా మనోళ్ళు అందరు రెచ్చిపోయారు ఆ మ్యాచ్లో. అందులో మనం రెండు వందల ఎనభై ఆరు రన్స్ అనేటివి కొట్టినాం. అయితే ఆ మ్యాచ్లో ఎండింగ్ మూమెంట్లో వచ్చిన అనికేత్ వర్మ కూడా రెండు సిక్స్లు కొట్టిండు. ఆ రెండు సిక్స్లతోటే మనోడు ప్రూవ్ చేసుకున్నాడు, నేను వర్త్ ప్లేయింగ్ లెవెన్లో ఉండడానికి, అది కూడా srh లాంటి బ్యాటింగ్ లైనప్లో నేను ఉండగలను అనేది నిరూపించుకున్నాడు అనమాట. ఇక ఆ తర్వాత ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో కూడా మనోడు ఇంకోటి నిరూపించింది. అది ఏంటి అంటే నేను కేవలం పవర్ హిట్టింగ్ కాదు, సెన్సిబుల్ బ్యాటింగ్ కూడా చేయగలుగుతా, అంటే జట్టు పరిస్థితులను బట్టి బ్యాటింగ్ చేయగలుగుతా అనే విషయాన్ని అనికేత్ వర్మ ప్రూవ్ చేసిండు అనమాట. ఎందుకంటే ఢిల్లీతో జరిగిన మ్యాచ్ మనం ఓడిపోయినాం, అది పక్కన పెడితే ఆ మ్యాచ్లో స్టార్టింగ్లోనే మన వికెట్లు టపా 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 పడిపోయినాయి. కాకపోతే అయినా కూడా మన జట్టు గెలవగలుగుతుంది అని ఫ్యాన్స్ అందరికీ హోప్ ఇచ్చింది అనికేత్ వర్మనే. అనికేత్ వర్మ క్రీజ్లో ఉన్నంతసేపు కూడా జట్టు గెలవగలుగుతుందని ఫ్యాన్స్ అందరు నమ్మిర్రు. కాకపోతే మనోడు మన జట్టును లైన్ దాటించలేకపోయిండు అనమాట, అంటే విజయం సాధించలేకపోయిండు. అయినా కూడా మ్యాచ్ తోటి ప్రూవ్ చేసిండు, నేను కేవలం ఎండింగ్లో వచ్చి రెండు మూడు బాల్ సిక్స్లు ఉతకడమే కాదు, నేను సెన్సిబుల్ బ్యాటింగ్ కూడా చేయగలుగుతా, జట్టు పరిస్థితులకు తగ్గట్టు అనేది నిరూపించిండు అనమాట. ఇక ఆ తర్వాత నుండి ప్రతి మ్యాచ్లో కూడా srh యొక్క ప్లేయింగ్ లెవెన్లో అనికేత్ వర్మను కంటిన్యూ చేసింది srh యాజమాన్యం. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత మనోనికి ఫేమ్ వచ్చింది కదా, అయితే మామూలుగా కొంతమంది డొమెస్టిక్ ప్లేయర్లు ఫేమ్ రావడంతో ఆట నుండి డిస్ట్రాక్ట్ అయిపోతారు అన్నమాట. అంటే వేరే వాటిపైకి వాళ్ళ ధ్యాస అనేది మళ్ళీపోతుంది. కాకపోతే అనికేత్ వర్మ మాత్రం ఆ విధంగా చేయలేదు. మనోడు రెండు వేల ఇరవై ఐదు డొమెస్టిక్ లెవెల్లో మాత్రం బాగానే రాణించిండు. అంటే రంజీ సీజన్లో మనోనికి ఛాన్సులు అనేటివి చాలా తక్కువ వచ్చినాయి. కానీ సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ అయినా సరే, విజయ్ హజారే ట్రోఫీ అయినా సరే తన జట్టుకు తాను ఏం చేయగలడో అదంతా చేసిండన్నమాట. అయినా కూడా మధ్యప్రదేశ్ జట్టు ఈసారి డొమెస్టిక్ లెవెల్లో సక్సెస్ కాలేకపోయింది. అయినా కూడా అనికేత్ వర్మ మాత్రం తాను చేయగలిగింది అంతా చేసిండు, జట్టు కోసం వంద శాతం ఇచ్చిండు అనేది మాత్రం చెప్పొచ్చు ఎవరైనా మ్యాచ్లు ఫాలో అయిన వాళ్ళు. ఇక ఇప్పుడు IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్లో మరి అనికేత్ వర్మ ఏ రకంగా పర్ఫార్మెన్స్ చేస్తాడో చూడాలి. ఎందుకంటే ఈసారి కూడా మనోడు ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడు, అందులో ఎవరికి ఎటువంటి అనుమానాలు లేవు. ఇంపాక్ట్ ప్లేయర్గానైనా సరే అనికేత్ వర్మను బ్యాటింగ్కు దించుతుంది అన్నమాట srh. కాబట్టి ఈసారి మనోడు ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తాడో IPL లో అనేది చూడాలి. ఎందుకంటే ఈసారి కూడా మళ్ళీ మన బ్యాటర్లు అందరూ ఫుల్ ఫామ్లో ఉన్నారు. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సీజన్ని కూడా మనం బ్యాటింగ్ నమ్ముకొని పోతా ఉన్నాం కాబట్టి లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగలిగే అనికేత్ వర్మ పైన చాలా భారం ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడన్నా టాప్ ఆర్డర్ కనుక విఫలమైనా లేదంటే ఎండింగ్ మూమెంట్లో కీలక పరుగులు కొట్టాల్సిందైనా అనికేత్ వర్మ లాంటి పొజిషన్లో వచ్చే బ్యాటర్ల పైన ఉంటుంది. కాబట్టి IPL రెండు వేల ఇరవై ఆరులో అనికేత్ వర్మ ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తారో చూడాలి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్ అనికేత్ వర్మకు బ్రేక్ త్రూ సీజన్ అవుతుంది అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.